ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. పరలోక జపములో ఏడవ విన్నపము గురించి ధ్యానించుకుందాం. అన్ని కీడులో నుండి మమ్ము రక్షించండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, సకల కీడులో నుండి ముఖ్యముగా అన్నిటికంటే ఎక్కువ కీడైన పాపము నుండి మనలను రక్షించి కాచి కాపాడమని సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఉండాలి. నా ప్రియ మరి బిడ్డలారా, ఇందులో నాలుగు కీడులు మరి కలవండి. మొదటిదిగా వ్యక్తిగత కీడులు, అంటే శరీర బాధలు, ఘోరమైన వ్యాధులు, అపజయాలు, ఆర్థిక సమస్యలు మొదలగునవి. మరి రెండవదిగా కఠోర వ్యాధులు, యుద్ధాలు, ప్రజల్లో అలజడి, అశాంతి. మూడవదిగా కఠోర క్షామము, అతివృష్టి, అనావృష్టి, భూకంపములు, తుఫానులు, సునామీలు మరి మొదలగునవి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి అన్ని కీడుల కంటే ఎక్కువ కీడైనది నాలుగవది దేవునికి విరోధమైన పాపము. ఎందుకంటే ఆత్మకు జీవమైన దేవ ఇష్ట ప్రసాదమును పోగొట్టి శాశ్వతమైన సముద్రము లాంటి ఆరని తరగని అగ్నిగుండమునకు పాత్రులు చేయు మహా పెద్ద నిజమైన కీడు చాలా మరి ప్రమాదకరము. నా ప్రియ బిడ్డలారా, మూడు కీడులు మన శరీరమునకు మాత్రమే హాని చేయగలుగుతాయి. మానవుడు దేవుని ఆజ్ఞలను మరి ధిక్కరించి మితిమీరిన పాపముతో మరి నడుచుచున్నందున మనకు బౌద్ధిక ఆత్మీయ జ్ఞానము, దైవభీతి మరి కలుగునట్లు ఈ యొక్క మూడు కీడులు మరి ప్రపంచములో అక్కడక్కడ సర్వేశ్వరుడు మనందరికీ కూడా మరి కలుగు చేస్తూ ఉన్నాడండి. ఉదాహరణకు సునామీ, భూకంపములు, క్షామములు, తుఫానులు, వరదలు, కరువులు అక్కడక్కడ సర్వేశ్వరుడు మనకి అనుగ్రహిస్తాడు. మనలో మరి ఒక మార్పు రావాలని, మరి దైవభీతి రావాలని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని అక్కడక్కడ సర్వేశ్వరుడు ఇలాంటివన్నీ కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు.
నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి నీవు నేను ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తే బిడ్డలుగా ఉండాలి, ప్రార్థన చేస్తూ బిడ్డలుగా ఉండాలి. ప్రార్థనలో ఎల్లప్పుడూ దేవుణ్ణి మొరపెట్టుకునే బిడ్డగా ఉండాలి. మరి క్రీస్తు ప్రభువారు మనందరి కోసము ఈ భూలోకానికి వచ్చి మన కోసము ప్రార్థన ఏ విధముగా అయితే మరి చేయగలిగారో, మనము కూడా ఈ యొక్క కీడుల నుండి కాపాడమని ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయాలండి. అప్పుడే మరి ప్రతి కుటుంబము కూడా మరి ఆశీర్వదించబడుతుంది, వర్ధిల్లుతుంది, మరి దీవించబడుతుంది. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.